నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ డాక్టర్ సుధాగర్ మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం పద్మిని బాగున్నారా సుధాగారు ఫైన్ ఫైన్ అందరికీ ఫస్ట్ వినాయక చవితి శుభాకాంక్షలు థ్యాంక్ మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు సుధాగారు వినాయక చవితి అంటేనే చాలా చాలా ఫేవరెట్ ఫెస్టివల్ చాలా మంది అందరికీ కూడా ఎస్పెషల్లీ యూత్ చాలా ఏంటో రోడ్ల మీద డాన్సులు చేసేస్తూ ఉంటారు రాత్రి వరకు ఫుల్ ఫన్ అసలు బుజ్జి బుజ్జి పిల్లలకు కూడా చాలా ఇష్టం వినాయకుడు అంటే అండ్ విధ విధ విధాల వేషాలు కూడా వేసుకుంటాయి నేను చూసా అది ఏంటంటే ఇది ఏదైనా మనకి స్టార్టింగ్ ఫెస్టివల్ ఈ ఇయర్ కి స్టార్టింగ్ అన్నట్టు పెట్టుకొని కరెక్ట్ కరెక్ట్ ఇంకా నుంచి ఫెస్టివల్స్ అన్ని ఎవ్రీ మంత్ ఉన్నాయి ఇంకా అయితే వినాయక చవితి ఎలా చేసుకోవాలి ఏం చేసుకోవాలి అందరికీ తెలిసిన విషయాలే అంతే కదా ఎవ్రీ ఇయర్ చేసుకున్నదే కదా రైట్ అయినప్పటికీ ఇంకా నిగూడంగా ఉన్నటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయని అందరిని అడగడం జరుగుతుంది మరి మీరేం చెప్తారు వినాయక చవితిని ఖచ్చితంగా ఈ పాయింట్ మాత్రం మిస్ అవ్వకండి అనేది ఏదైనా ఉంటుందా ఒక వారా తప్పక ఉంటుంది కానీ ఫస్ట్ వినాయక చవితి అంటే అసలు ఏంటని ఫస్ట్ మాట్లాడుకుందాం చవితి రోజునే ఎందుకు చేస్తాము అనేది ఫస్ట్ చవితి చంద్రుడు అందరికీ తెలిసిన ఒక విషయమే కదా నవ్విన తర్వాత పుట్ట పగల నవ్వితే అలా అయింది ఎందుకని చేసుకుంటాం అసలు వినాయక చవితి అనేది మోర్ ఇంపార్టెంట్ అంటే గణాలందరికీ అధిపతి అనుకున్నాం అదొకటి కాకుండా ఆబ్స్టకల్స్ రాకుండా చూస్తారు అదొకటి కాకుండా అష్ట వినాయకుడు అంటే ఏంటి మనకి సిద్ధి పొందాలి అంటే ఏంటి ఒక గోల్ని లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడుకోవాలన్నా కూడాను ఒక గోల్ని సంకల్పం చేసుకుని మనం చేయాలి అంటే మనకి బుద్ధి బలం కూడా కావాలి ఫిజికల్గాను కావాలి బుద్ధి బలం ఇంకా కావాలి మనం చూసామంటే వినాయకుడి రూపం కూడా అసలు మిగతా అన్ని గాడ్స్ అందరికీ డిఫరెంట్గా ఉంటుంది ఒక ఐకనోగ్రఫీ మనం చూసాము అంటే ఏనుగు తల ఉంటుంది అలాగే పొట్ట కూడా పెద్దగా ఉంటుంది కాళ్ళు షార్ట్ గా ఉంటాయి అలాగే మూషికం చిన్నగా ఉంటుంది ఆయన వాహనం ఎలా అయింది ఒకటేమో భారీగా ఉంది ఒకటేమో చిన్నగా ఉంది అసలు ఏంటి రెండింటికి పొందన అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే మనం ఏం కార్యం చేయాలి అన్నా మనకి ఏం కావాలి బుద్ధి బలం అనేది కావాలి అంటే ఏంటి సంకల్ప బలం చాలా ఎక్కువ ఉండాలి అలాగే విఘ్నాలు రాకుండా ముందుకు సాగాలి ఎలకని మనం మూషికని చూసాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్కడికైనా వెళ్ళగలదు అంటే ఏంటి పాతాళానికి వెళ్ళగలదు పైకి హెవెన్కి వెళ్ళగలదు వేగంగా వెళ్ళగలదు ఎంత చెల్లుల్లోంచి కూడా వెళ్ళిపోగలదు అంటే ఏంటి మనం అనుకున్నది అంత ఈజీగా మనం సాధించగలగాలి అనేది ఒక పాయింట్ అండ్ ఏనుగ అపారమైన శక్తి అంటే ఏం శక్తి మేధాశక్తి మేధాశక్తి అదొకటి కాకుండా ఎక్కడ ఎలిఫెంట్స్ మనం ఫారెస్ట్ లో కూడా మనం చూసాం చాలా మూవీస్ లో కూడా చూస్తూ ఉంటాం ఎలిఫెంట్స్ ఎక్కడ తనుకెళ్ళిపోతాయో అని అక్కడ వాటర్ కూడా తిరుగుతుంది అంటే ఏంటి ఎటు వెళ్ళాలి అనేది తెలుస్తుంది మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తాగులు మార్గమే ఏనుగులు మార్గమే అది అంటే వరకు నేచర్ ని మనం ఒక రివర్ ని కానీ వాటర్ ని కానీ ఎవరు తిప్పగలం ఎంతో పని చేస్తే గానీ చేయలేము ఇవి క్షణాల చేసేస్తా అంతే కదా ఫారెస్ట్ లో చాలా ఈజీగా చేయగలరు చూపిస్తా చూపిస్తాం అంటే వాటర్ ఉన్న చోటే కదా ఉంటాయి జీవులు ఉంటాయి వాటర్ ఎక్కడికి వెళ్తుందో అక్కడే ఉంటాయి జీవులు మోస్ట్ ఇంపార్టెంట్ కదా అది అలాగే మన మనసు కూడా కరెక్ట్ గా ఒక సంకల్పాన్ని చేరుకోవాలి అంటే మనకి అంత శక్తి కావాలి నాట్ ఓన్లీ ఫిజికల్ ఇంటలెక్చువల్ అండ్ ఆల్సో మనకి ఏంటంటే గుర్తు పెట్టుకునేది అంటే అపారమైన గుర్తు అంటే మెమరీ పవర్ ఉంటుంది మనం చూసామంటే కళ్ళు కూడా చాలా చిన్నగా ఉంటాయి మెత్త పెద్దగా ఉంటుంది తల కూడాను బట్ అన్నీ ఉండాలి అట్ ద సేమ్ టైం ఏంటంటే ఒక కుటుంబంతో పాటు ఉంటుంది నేను మిగతా అనిమల్స్ కన్నా చూసాము అంటే గుంపులుగా వెళ్తూ ఉంటాయి హర్డ్స్ ఉండడం వేరు ఇక్కడేమో తల్లి తండ్రి పిల్లలు కరెక్ట్ అన్నీ ఉంటాయి మిగతా అనిమల్స్ అంత ఉండవు విడిపోతూ ఉంటాయి వీళ్ళు కూడా విడతాయి కానీ ఏంటంటే తల్లి చాట్న చాలా రోజులు ఉంటాయి ఎలిఫెంట్స్ అది కూడా ఒక కుటుంబ పరంగా ఉండాలి కుటుంబ పరంగా ఒకటి సాధించాలి అనడానికి కూడా మనం వినాయకుడిది ఫస్ట్ ఆబ్స్టకల్ రాకుండా ఏమి అడ్డంగాలు రాకుండా పూజ చేయడం అనేది జరుగుతుంది అదొకటి కాకుండా ఏదైనా సరే మనం అష్ట వినాయకుని చెప్పుకున్నాం మనం ఎప్పుడు లో కూడా చెప్తూ ఉంటారు పూర్వ మూవీస్ లో అంటే అంటే మద మత్సరాలు అంటాం క్రోధం ఇంకోట అహంకారం ఇవన్నిటికీ కూడా మనకి ప్రతీతి ఏంటంటే లైఫ్ లో మనం ముందుకు సాగుతున్నప్పుడు మనకు అవన్నీ వస్తాయి తప్పదు మనిషి అన్నాక ఇవన్నీ రావా క్రోధాలు రావా అన్నీ వస్తాయి మనకు అహంకారం కూడా వస్తుంది లేని వాళ్ళు ఎవరు అందరికీ ఉంది కొద్ది గొప్ప ఉంటుంది అది కూడా కంట్రోల్ అవ్వాలి అని అష్ట వినాయకుడి అవతారాలు చెప్తూ ఉంటాం సో ఇవన్నీ కంట్రోల్ చేసుకుని ముందుకు సాగాలి అనేది ఇంకోటి ఆధ్యాత్మికంగా మనం చెప్పుకోవాలి అంటే పూజా విధానానికి మనం వచ్చాము అంటే మనకి తెలిసి పొద్దున్నే లేచి అందరూ స్నానాలు చేసుకుని అంటే ఫిజికల్గా శుద్ధి చేసుకుని అలాగే మెంటల్గా శుద్ధి చేసుకుని అప్పుడే సంకల్పం అనేది తొందరగా అవుతుంది నేను ఎప్పుడు చెప్పాలి కూడా అదే చెప్తాను కొంతమంది నామజపం చేసినా కూడా వాళ్ళు ఏంటంటే సంకల్పం చేసుకోకుండా వాళ్ళకి ఏం కావాలో అనుకోకుండా చేస్తారు అంటే ఏంటి ప్రతిసారి చేసుకోవాలండి ప్రతిసారి సంకల్పం చేసుకోవాలి నామజపం చేసినా కూడా ఎందుకంటే సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి అంటే రోజువారీ జీవితంలో ఎన్నో ఉంటూ ఉంటాయి మనం సంకల్పం అనుకోకుండా కూర్చుంటే అదే అనుకుంటూ మనం పూజ చేస్తాం లేకపోతే జపం చేస్తాం సంకల్పం అదే వస్తూ ఉంటుంది కరెక్ట్ అదే థాట్ రొటేట్ అవుతూ ఉంటుంది సో అలా కాకుండా సంకల్పం అనేది అందుకని పెట్టారనమాట మన పెద్దలు సనాతన ధర్మంలో అది అది ఉన్నప్పుడే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం పూజా కార్యక్రమం అనేది పెట్టుకుంటాం అలాగే రిచువల్స్ పెట్టుకుంటాం ఈ రిచువల్స్ కూడా ఎందుకు అంటే ఆ దారిని తీసుకెళ్ళడానికి లా ఆఫ్ అట్రాక్షన్కి మనకి ఎంత పొంతన ఉండొచ్చు సో ఆ దారిని తీసుకెళ్ళాలి తీసుకెళ్తేనే ఒక లైఫ్ అనేది సార్థం అవుతుంది మనకి ఏం కావాలంటే కోరుకున్నది సిద్ధించడం అనేది జరుగుతుంది అందుకని సిద్ధి వినాయకుడు అన్న అంటే సిద్ధించాలి అనే కదా మనకి ఏం కోరిక కోరుతున్నామో సిద్ధించాలి అందరికీ అనేకమైన కోరికలు ఉంటాయి సో అన్నీ కావాలి అన్నప్పుడు తప్పక వినాయకుడిని ప్రథమంగా పూజ చేయడం అనేది మన సాంప్రదాయంలోనే ఉంది పసుపు వినాయకుడిని కూడా పూజ చేస్తూ ఉంటాం అలాగే మనం ఏంటంటే స్పెషలీ వినాయక చవితికి మనం క్లేతో చేస్తూ ఉంటాం అంటే ఏంటి మట్టి సో మట్టి మట్టిలో చేరాలి అనేది మనకి విసర్జన నిమజ్జనం అని చెప్పి పదో రోజు చేసుకుంటూ ఉంటాం అనమాట వినాయకుడి అనుగ్రహం కోసం ఎలాగో ఎలాగో వాళ్ళకి తెలిసిన స్టడీ అదే చెప్దాం అనుకున్నాను నేను చదువుకి ఎస్పెషలీ మనకి ప్రతీత అందుకని ఏంటి మనకి ఏమేమి కావాలి అనేది ముందే చెప్పాం ఎందుకు అని చెప్పవు అందుకని ఎలిఫెంట్ టైట్ గురించి మనం మాట్లాడుకున్నాం అంటే మెమరీ కావాలి కదా కావాలా అక్కర్లేదు హండ్రెడ్ పర్సెంట్ మెమరీ లేకపోతే నువ్వు ఎలా సాధిస్తావు అసలు సో అపారమైన మెమరీ శక్తి అంటే మేధాశక్తి అంటూ ఉంటాం అక్కడ చదవాలి మళ్ళీ ఏమో గుర్తుపెట్టుకోవాలి వెళ్ళి రాయాలి ఎగ్జామ్స్ సో ఎగ్జామ్ టైంలో ఎస్పెషలీ స్టూడెంట్స్ ఉంటారు కదా వాళ్ళు పూజలు చేసుకుంటే వినాయకుడికి తప్పక విజయం సాధిస్తారు అన్నింటిలో అని చెప్పి అంటే వాళ్ళకి ఎంతో మార్క్స్ కావాలి లేకపోతే నేను పై చదువులకి వేరే చోటకి వెళ్ళాలి ఏవో ఉంటాయి కదా కోరికలు బోర్డులు అని ఉంటాయి ఈ కాలంలో ఏదో ఒక సబ్జెక్ట్ కావాలని సో ఇవన్నీ రావాలి అన్నప్పుడు వాళ్ళు అనుకున్నది కోరుకున్నది వాళ్ళ దగ్గరికి రావాలి అంటే తప్పక వినాయకుడికి పూజ చేయడం ఎస్పెషల్లీ వినాయక చవితి రోజు గట్టిగా పూజ చేయడం అంటే ఏంటంటే మనం మానసికంగా పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఎందుకంటే మెమరీ కోసం ఎక్కువ చేయాలి అని చెప్తూ ఉంటాను అందరికీ కూడా జ్ఞాపక శక్తి అవసరమే కదా పిల్లలకనే కాదు ఒక వయసు వచ్చిన తర్వాత కూడా స్టూడెంట్స్ అన్నాను బట్ అందరికీ అవసరమే కాబట్టి ఖచ్చితంగా స్వామివారి ఆరాధన చేసుకోవాలి పూర్ణంగా పొందాలి చాలా చక్కగా వివరించారు కృతజ్ఞతలు అండి మరొకసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం నమస్కారం